పంక పార్టీకెంచి సైకిల్ పార్టీలకు జంప్ అవుతున్న లీడర్ల ముచ్చటే గిప్పుడు రచ్చలేపుతున్నదంటే గిప్పుడు దానికంటే పెద్ద ముచ్చట హల్చల్ చేస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల. గదే దువ్వాడ సీనన్న పంచాది. ఇక గా పంచాది గురించి మొదటికెంచి చెప్పాల్సిన అవసరం ఏం లేదు గాని గప్పట్ల దువ్వాడ సీనన్న మాట్లాడిన మాటలు గిప్పుడు గాయనకే రివర్స్ అవుతున్నాయి. ఇక ఏంది ఎట్లా అనేది గీ ముచ్చట చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక చూసిరాపోర్రి. ఏపీ చిన్న సీఎం పవన్ సారు మూడు పెండ్లిళ్ల గురించి పంకపాటోళ్ళు శానా మంది శానా రకాలుగానే మాట్లాడిర్రు. ఇక దాంట్లో దువ్వాడ సీనన్న మాట్లాడిన మాటలైతే గప్పటికెంచి గిప్పటిదాకా మస్తుగా వైరల్ అయితనే ఉన్నాయి. ఎందుకంటే సీనన్న మాట్లాడిన మాటల డెప్త్ గట్లున్నది. మరి
నిన్నను పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వచ్చి నాకు ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్.
పద్ధతి, సంస్కారం, సాంప్రదాయం, మతం, ఏకపత్ని వ్రతం అని గప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పవన్ సార్ మీద గరమైండు సీనన్న. మరి గా పద్ధతి, సంస్కారం, సాంప్రదాయం, ఏకపత్ని వ్రతం ఒక్క పవన్ సార్కేనో దువ్వాడ సీనన్నకు వర్తించదో ఏందో గాని పెండ్లై ఇంట్ల ఇంటామే పెండ్లిడికచ్చిన పిల్లలుండంగా ఇంకో ఆమెతోటి ఉంటున్నాడట. అగ్గో గాదాన్ మీదనే మస్తుగా పంచాదైతున్నది, మాకు అన్యాయం చేస్తున్నాడు అని ఇంటి మీదకి పోయిండ్రు సీనన్న ఇంటామే ఆయన పెద్ద బిడ్డే.
వైవి సుబ్బారెడ్డి గారు ఈ ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పిలిచారు, కూర్చోబెట్టడం. మా డాడీకి చెప్పడం జరిగింది, శ్రీను నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, ఫ్యామిలీతో నువ్వు కలుపుకొని వెళ్ళాల్సి ఉంది, నువ్వు ఇలా చేస్తే బాగోదు అని మా డాడీకి చాలాసార్లు సీఎం ఆఫీస్ నుంచి వార్నింగ్ వచ్చింది. అయినా పట్టించుకోకపోవడం అండ్ ఈ ఎలక్షన్స్ రావడం, వీళ్ళందరూ బిజీగా అయిపోవడం, ఆ విషయం అక్కడితో అలా స్టాప్ అయింది. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మా డాడీతో ఆమె ఎలాంటి చాటింగ్ చేసింది, మా డాడీతో ఏం మెసేజ్లు పెట్టిందో కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఫార్వర్డ్ చేస్తాను.
ఇక గీ ముచ్చట మీదనే గిట్ల మాట్లాడకచ్చిండు దువ్వాడ సీనన్న. అవు బరాబర్ తిరిగినాం, టూర్లకు కూడా పోయినాం అని డైరెక్ట్ చెప్పిండు.
తిరిగాం కదండి, మేము తిరిగామని చెప్తున్నాను కదా. రెండేళ్ల నుంచి రెండేళ్ల నుంచి కూడా తిరుగుతున్నాను. దేవాలయాలకు వెళ్ళాను, క్యాంపులకు వెళ్తున్నాము, నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్తుంటాను ఇద్దరు.
ఇక గిదే పెద్ద మాట అంటే గింతకంటే అసలైన ఆనిముత్యం మాట్లాడిండు. నడిమిట్ల పెద్ద ఎన్టీఆర్ సార్ పెండ్లి ముచ్చట కూడా పట్టుకొచ్చిండు.
రామారావు గారు లక్ష్మీపార్వతికి పెళ్లి చేసుకున్నారంటే ఇష్టముడి చేసుకున్నారా, ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయి ఆయనకి. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్.
ఎన్టీఆర్ ఫ్యాన్ నేను, ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు గారికి ఆఖరి గడియలు అలా వచ్చి నాకు ఈ ఆఖరి గడియలు ఇంకా రాలేదు అనుకోండి. సరే, ఈ సందర్భంలో నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు, ఈ వయసులో నాకు ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటాను, అంతేగాని
రెండో పెండ్లి పెద్ద ఎన్టీఆర్ సార్ కావాలని ఏం చేసుకోలే కదా, పరిస్థితులు అట్లా వచ్చినాయి అని అనుకుంటేనే హింటిస్తున్నాడు కదా సీనన్న. అంటే అటెనకాల సీనన్న కూడా రెండో పెండ్లి చేసుకుంటాడు కావచ్చు అని అనుమానాలైతే షురువైనాయి గీ ముచ్చటతోటి.
నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకుని వస్తున్నారు సార్. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు.
అంటే ఏందన్నా నువ్వేం చేసినా కూడా చూసుకుంటా కూసోవాలనా ఏంది మీ ఇంటామె? ఇంకా గది కూడా కాకుండా నేనొక్కనే కాదు చాలా మంది తప్పు చేస్తారు అని తతిమ మొగోళ్ళ మీద నూకుతున్నాడు కదా మెల్లగా. ఇక గింత చేసింది కాబట్టి ఇంటామెకు ఇడుపు కాగితం ఇత్తా అని అంటున్నాడు సీనన్న.
ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను.
ఇడుపు కాగితం ఇత్తా అని గింత అల్కగంటున్నవేందే దువ్వాడ సీనన్న? ఒక్క పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఏకపత్ని వ్రతునికి ఉండాలే అని నువ్వే చెప్తివిగా అదే పవన్ సారు పెళ్లిళ్ళ ముచ్చట్లా. అంటే చాలు మందికే గాని మనకు కాదానే అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్కు.